మొదటి తేదీ సెప్టెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాము. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనము వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమేన్. దేవుణ్ణి ఎంతగానో స్తుతించబద్ధులమై ఉంటున్నాము. గతించిన ఆగస్టు నెల అంతయు కూడా కోడి తన పిల్లలను రెక్కల క్రింద దాచిపెట్టి భద్రంగా కాపాడినట్లు ప్రభు మనల్ని కూడా కాపాడి సజీవుల లెక్కలో ఉంచి ఉన్నారు. ప్రతి దినము మనకు ఆశీర్వాదం ఏమిటనగా ఒక నూతన సమయాన్ని మనము కలిగి ఉండడమే. కనుక దేవుని కార్యములన్నిటి కొరకై దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉంటున్నాము. శ్రేష్టమైన ప్రతి ఈవి, సంపూర్ణమైన ప్రతి వరము ఈ దేవుని యొద్ద నుండి మనకు వస్తూ ఉంది. అనగా దేవుని బహుమతులు, దేవుని ఏర్పాటులకు మనము ఎల్లవేళలా కూడా కృతజ్ఞత తెలియచేయవలసిన వారమై ఉన్నాము. ప్రతి మంచి మరియు సంపూర్ణమైన ప్రతి బహుమతి దేవుని యొద్ద నుండి మనకు వస్తుంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. కనుక వాటన్నిటి కొరకై జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతించవలసిన వారమై ఉంటున్నాము. స్నేహితులారా, పౌలు గారు కొలసీ సంఘానికి వ్రాస్తూ నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో చెప్పారు, కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. అవునండి, ఏ విషయంలో మెలకువగా ఉండాలి? కృతజ్ఞత చూపించే విషయంలో. దేవుని పట్ల మనము ఎల్లవేళలా కృతజ్ఞతను కనబరిచే విషయంలో చాలా మెలకువతో ఉండవలసిన వారమై ఉన్నాము. ఎన్నడూ దేవుని కార్యాలను మర్చిపోకూడదు ప్రియులారా. దేవుని కార్యముల కొరకే స్తుతించుట మానకూడదు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేని కొరకు దేవుణ్ణి మనము స్తుతించాలి, లేక దేని విషయంలో దేవునికి మనము కృతజ్ఞత చెల్లించాలి అని ఆలోచన చేస్తే నూట నలభై ఐదవ సంకీర్తన ఎనిమిదవ వచనం నుండి చదువుతూ ఉన్నాను. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. యెహోవా, నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి, నీ భక్తులు నిన్ను సన్నుతించుదురు. ప్రియులారా, ఈ మాటలు చదువుతూ ఉన్నప్పుడు మనకు అర్థమవుతున్న సత్యమేంటో తెలుసా? దేవుని మంచితనము, దేవుని దయ ఎంత గొప్పదో మనం గ్రహిస్తూ ఉంటాము. అవునండి, దేవుడు ఎంత దయాదాక్షిణ్యపూర్ణుడు, మన పట్ల ఎంత దీర్ఘశాంతము కలిగి ఉన్నారు, ఎంత కృపను మన పట్ల కృమ్మరిస్తూ ఉన్నారు. ఎన్ని కార్యములు, ఎన్ని కార్యములు ప్రియులారా, వాటన్నిటికీ తగిన వారమా? కానే కాదు కదా. కనుక వాటన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మన జీవితం అంతా కృతజ్ఞతలు చెల్లించినా అది సరిపోదు అనే సత్యాన్ని మనం తెలుసుకుంటాము. అవునండి, దీన స్థితిలో మనం ఉన్నప్పుడు, బలహీనతల్లో మనం ఉన్నప్పుడు, అపాయములలో చిక్కుకొని ఉన్నప్పుడు, కొరతల చేత ఇబ్బందులు పడుతున్నప్పుడు, ఒంటరిగా మిగిలిపోయినప్పుడు, అన్ని వైపులా దారులు మూయబడినప్పుడు, అన్ని వైపులా కొట్టబడే పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోయినప్పుడు, ఇంకా చెప్పుకోవడానికి ఎన్నో ఎన్నెన్నో పరిస్థితులు మనను ఆవరించినప్పుడు దేవుడు మనను ఆదుకోలేదా? దేవుడు మనకు ఉప ఉపకారములను, మహోపకారములను చేయలేదా? కనుక ఆయన కనికరం మన మీద ఎంత విస్తరించి ఉన్నదో తెలుసుకుంటే దేవుణ్ణి స్తుతించక ఉండలేము ప్రియులారా. కనుక దేవుని మంచితనాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని దయను కూడా జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని కనికరాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన పట్ల దేవుడు ఎంత ప్రేమ కలిగి ఉన్నారో గుర్తించినప్పుడు దేవునికి కృతజ్ఞతలు చెబుతూనే ఉంటాము. ఖచ్చితంగా కృతజ్ఞత కలిగి జీవిస్తాము అనే విషయాన్ని మర్చిపోవద్దండి. అలాగే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో యేసయ్య చేసిన కార్యము, ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకిచ్చెను, శిష్యులు జనసమూహమునకు వడ్డించిరి. ప్రియులారా, ఎన్నో పర్యాయములు మనము ఏమి లేదు వాటిని చూసుకుని కృంగిపోతూ ఉంటాము. అయ్యో, నా జీవితంలో ఇది లేదు, దేహానికి ఆరోగ్యం లేదు, కుటుంబంలో సమృద్ధి లేదు, బిడ్డలకు భవిష్యత్తు లేదు, ఇంకా ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేవు, నాకు ఏ మార్గము కూడా కనిపించట్లేదు అని లేని వాటిని గురించి పదే పదే జ్ఞాపకం చేసుకొని తల్లడిల్లిపోతూ ఉంటాము, నిరాశ నిస్పృహలకు లోనైపోతూ ఉంటాము. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మనకు చూపిస్తున్న ఒక అద్భుతమైన మార్గం ఏంటో తెలుసండి. అక్కడ జనసమూహము విస్తారంగా ఉన్నారు, కానీ చేతిలో ఆహారము కొద్దిగా ఉంది. ఆ ఏడు రొట్టెలు ఆ చేపలను ప్రభు పట్టుకున్నారు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. స్నేహితులారా, మనము భౌతికపరమైన ఆశీర్వాదముల కొరకు దేవుణ్ణి ఎంతగానో దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాము. అవునండి, ఉన్న వాటిని పట్టుకోనండి, దేవుణ్ణి స్తుతించండి. లేని వాటిని చూసి కృంగిపోవద్దు. ఉన్నది ఒక్కటైనా పర్వాలేదు, పట్టుకొని దేవుని స్తుతించండి. కలిగి ఉన్న కాలాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించడం నేర్చుకుందాం ప్రియులారా. ఉన్న ఆరోగ్యాన్ని బట్టి ఎంత ఉంటే అంత ఆ ఆరోగ్యాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించుదామండి. ఒకవేళ ఈ పూటకే ఆహారం ఉందా, ఆ పూటను బట్టి కూడా దేవుణ్ణి స్తుతించుదామండి. ఆ వస్త్రాలను బట్టి, ఆ జీవితాన్ని బట్టి, బిడ్డలను బట్టి, లేక ఉన్న భర్తను బట్టి, లేక భర్త తన భార్యను బట్టి, తల్లిదండ్రులు పిల్లలను బట్టి దేవుణ్ణి స్తుతించుదామండి. యేసయ్య అదే మనకు నేర్పిస్తూ ఉన్నారు. ఆయన పట్టుకున్న రొట్టెలు ఏ ఏమాత్రం అండి, యేసయ్య పట్టుకున్న ఆ చేపలు ఏమాత్రం సరిపోతాయి ప్రియులారా. కానీ యేసయ్య నేర్చుకున్నారు, కలిగిన వాటిని బట్టి దేవుణ్ణి స్తుతించాలి, లేని వాటిని బట్టి కృంగిపోవడం కాదండి. మనము ప్రతి దినము ప్రార్థన చేస్తూ ఉంటాము, అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము తండ్రి అని. అయితే ఈ ప్రార్థన ఎంతమంది మనం చేస్తున్నాము? అయినప్పటికీ కూడా అందరము ఆహారాన్ని కలిగి ఉంటున్నాము. మనం ఆరాధిస్తున్న యేసయ్య మనో మహోన్నతుడని యేసయ్య, మనోహరుడైనటువంటి దేవుడు ఆయన. ఎంత వాత్సల్యత, ఎంత ప్రేమ మన పట్ల ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుని స్తుతించవలసిన వారమై ఉంటున్నాము. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై ఒకటవ వచనాన్ని చదువుతున్నాను. అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అవును ప్రియులారా, మనము భౌతికపరమైనటువంటి వాటిని బట్టి దేవునికి కృతజ్ఞతను చూపించుట మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ఆశీర్వాదముల కొరకు కూడా మరి ఎక్కువగా దేవుణ్ణి మనము కృతజ్ఞతతో స్తుతించబద్ధులమై ఉంటున్నాము. అవునండి, యేసుక్రీస్తు ప్రభువారు సమాధిలో ఉన్నటువంటి లాజరు ఉన్న స్థలానికి వెళ్ళారు. ఆ రాయిని తీయమని చెప్తే వారు ఆ రాయిని తీసివేశారు. అప్పుడు యేసయ్య చెప్తా ఉన్నారు, తండ్రి, నేను మిమ్మలను స్తుతిస్తూ ఉన్నాను, ఎందుకంటే సమాధిలో ఉన్న వారిని సజీవులుగా మీరు చేస్తున్నారు గనుక.
నశించిపోతున్న వారిని మీరు రక్షిస్తున్నారు గనుక, నాశన పాత్రులుగా ఉన్నటువంటి వారిని నిత్యత్వానికి మీరు వారసులుగా చేస్తున్నారు గనుక. అనగా ప్రియ దేవుని బిడ్డ, నీవు నేను స్తుతించే అనుభవంలో మరొకటి ఏంటో తెలుసా? నీవు నశించిపోకుండా రక్షించబడ్డావు. నీ రక్షణ జీవితాన్ని బట్టి దేవుని స్తుతించు. దేవా, నేను సమాధిలో ఉండవలసిన వ్యక్తిని, నాశనపు నీడలో బ్రతకవలసిన వ్యక్తిని, నేను నరకపాత్రుడను, నరకపాత్రురాలను, కానీ మీరు నన్ను రక్షించారు. మీ రక్షణ కొరకు మీకు కృతజ్ఞతలు. నన్ను నిత్య జీవమునకు వారసునిగా చేస్తున్నారు, అందును బట్టి మీకు కృతజ్ఞతలు అని మన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదముల కొరకై దేవుణ్ణి ఎంతగానో స్తుతించబద్ధులమై ఉంటున్నాము. ఎంతమంది ప్రియులారా రక్షించబడిన జీవితాన్ని బట్టి దేవుణ్ణి నిత్యము స్తుతిస్తున్న వారము? ఎంతమంది అండి మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా అతి త్వరలో నిత్యత్వంలోనికి చేరబోతున్నాము అనే స్పృహ కలిగి దేవుణ్ణి స్తుతిస్తున్న వారముగా ఉంటున్నాము. కనుక వాక్యములో జ్ఞాపకం చేయబడింది, శ్రేష్టమైన ప్రతి మంచివియు సంపూర్ణమైన ప్రతి వరమును పరలోకమందున్న దేవుని యొద్ద నుంచి మనకు లభిస్తూ ఉన్నాయి. అవును ప్రియులారా, దేవుని మంచితనం కొరకు, దేవుని దయా కనికరాల కొరకు, దేవుడు అనుగ్రహిస్తున్న భౌతికమైన ఆశీర్వాదముల కొరకు, దేవుడు అనుగ్రహిస్తున్న ఆత్మ సంబంధమైన ఆశీర్వాదముల కొరకు ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి మెలకువతో దేవుణ్ణి స్తుతించడానికి ప్రభు మన నుండి కోరుతా ఉన్నారు. కనుక మన ముందున్న కాలమంతా ఈ రీతిగా ఆత్మ సంబంధమైనటువంటి స్తుతి అనుభవాలతో కృతజ్ఞత కలిగి మనము సాగిపోవడానికి ఎంతగానో తీర్మానం చేసుకుందాం ప్రియులారా. ఎందుకంటే లేని వాటిని గురించి కృంగిపోవద్దు, అలాగే ఉన్న వాటిని బట్టి అతిశయపడొద్దు. కానీ నీవు కలిగిన జీవితాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించు, దేవునికి ఎల్లవేళలా కృతజ్ఞత కలిగి ఉండు. పౌలు గారు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, మా వలన ఏమీ జరగలేదు, మా వలన ఏమీ కలగలేదు, కలిగి ఉన్నది ఏదైనా ఉంది అని అంటే అది దేవుని వలన మాత్రమే. ఒప్పుకుందాం ప్రియులారా, మనం కూడా చెప్పుకుందాం, మన అంతరాత్మతో చెప్పుకుందాం, మనకు మనముగా చెప్పుకుందాం, నేను కలిగి ఉన్నవన్నీ దేవుని వలనే కలిగి ఉన్నాను, నేను పొందుకున్నవన్నీ కూడా నా దేవుని వలనే పొందుకొని ఉన్నాను, నా వలన ఏమీ కలగలేదు, నా వలన ఏమీ జరగదు, నేను ఏ మనుష్యుని వలన కూడా ఏమీ పొందలేదు, నా ప్రభువే నాకు ఆధారము, నా ప్రభువే నా ఉపకారి, నా ప్రభువే నా పట్ల మేలు చేస్తున్నారు అని జ్ఞాపకం చేసుకొని నిత్యము కూడా దేవుణ్ణి స్తుతిస్తూ సాగిపోదాం. ఆ జీవితం మనకెంతో గొప్ప సంతోష సమాధానములను కలుగు చేస్తుంది. దేవుని యొక్క నామాన్ని మహిమపరచడానికి మనం వాడబడ్డానికి కృప చూపిస్తుంది. కనుక అట్టి జీవితం ఈ నూతన మాసములో మనమందరము కలిగి ఉండులాగున ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకై స్తోత్రములు చెల్లించుచు ఉన్నాము దేవా. ఏ పాటి వారము నాయన, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారము, గడ్డి పువ్వుల వంటి వారము తండ్రి. మా ఆయుష్కాలం ఏ పాటిది, కానీ ప్రభువా ఈ నూతన మాసాన్ని మేము చూడగలుగుతున్నాము, ఈ నూతన సమయంలోనికి మేము అడుగు పెట్టగలుగుతున్నాము. కేవలం మీ కృప, కేవలం మీ కృప ప్రభువా. నాయనా మా జీవితాన్ని చూసుకుంటుంటే, మేము కలిగి ఉన్న వాటిని బట్టి నాయనా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటుంటే మీకెంతో కృతజ్ఞత చెల్లింపబద్ధులమై ఉంటున్నాము. మీ దయ గొప్పది ప్రభువా, మీ కృప ఆకాశము కంటే ఎత్తైనది. మీరు మా పట్ల చూపిస్తున్న దీర్ఘశాంతము ఎంత శ్రేష్టమైనది ప్రభువా. మాకిచ్చే భౌతికపరమైన ఆశీర్వాదాలు, ముఖ్యంగా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, వాటన్నిటి కొరకు ఎల్లవేళలా మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, వాక్యం ఇచ్చిన మీ బిడ్డలందరూ కూడా మిమ్మల్ని స్తుతించి అనుభవంలోనికి చేరుటకు సహాయం చేయండి. లేని వాటిని బట్టి కృంగిపోకుండా ప్రభువా, లేని అనుభవాలను బట్టి గాబరా పడకుండా, ఆవేదన చెందకుండా, ఏది కలిగి ఉంటే అది ప్రభువా పట్టుకుని దేవా మీకు స్తోత్రం అని చెప్పగలిగే భాగ్యం మాకు దయచేయండి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి నాయన. ఈ మాసంలో మాత్రమే కాకుండా వారి జీవితకాలం అంతటిలో కూడా మీ కార్యాలు అద్భుతంగా మీరు చేయబోతున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మీరెన్నడూ మీ బిడ్డలను విడిచిపెట్టబోవడం లేదు నాయన. వారికి మీరు తోడుగా ఉండబోతున్నందుకు మీకు స్తోత్రాలు నాయన. వారికి వారి కుటుంబంలో ప్రతి ఒక్కరికి క్షేమాన్ని విస్తరింప చేయబోతున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ పరిచర్యలో బలంగా నడిపించండి. మీ అభిషేకం అనుగ్రహించండి. మీ ఆత్మ వరముల చేత నింపండి ప్రభువ. తండ్రి, ఎంతో భారముతో నైనా ఆత్మల రక్షణ కొరకు నైనా సమయమనక అసమయమనక ప్రయాసపడడానికి మీ శక్తిని దయచేయమని వేడుకుంటున్నాను. ప్రతి విధమైన ఆటంకములను దూరపరచండి నాయన. మంచి ఆరోగ్యములను మీ సేవకులకు దయచేయండి ప్రభు. వారి కుటుంబాలను ఆశీర్వదించండి, మేలు చేయండి, మహిమ పొందమని యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామమున ఈ ప్రార్థన బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలము మీకందరికీ తోడయుండి మేలు కలుగు చేయునుగాక. ఆమెన్.